హాయ్ ఆల్, నేను మీ Satya. Welcome back to our channel. ఇక్కడ చూస్తుంది ఏంటంటే బండ్లగూడలో ఫ్లాట్స్ ఆక్షన్కి అయితే పెట్టారు. సింగిల్, డబుల్, త్రిబుల్ బెడ్రూమ్స్ అనమాట. చాలా లిమిటెడ్గా ఉన్నాయి. ఈ మంత్ ఎండింగ్ ఆక్షన్ అయితే అవుతుంది. దానికి డీడీ సబ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో ఫ్లాట్స్ ఏమైనా ఓపెన్ ఉన్నాయేమో అని చెప్పేసి వచ్చి చూసాము. అందులో కొన్ని వరకు ఫ్లాట్స్ లాక్ ఓపెన్ అయ్యి ఉంటే చూపిస్తున్నాను అనమాట. సో మనం ఎంటర్ అవగానే ఫస్ట్ అయితే హాల్ వచ్చింది. హాల్కి అటు ఇటు కూడా 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. సెమీ ఫినిష్డ్ వర్క్ ఇది. ఒకవేళ మనకు కొంచెం ఫినిష్ అయిపోయినప్పటికీ చేయించుకోవాల్సింది అయితే పెండింగ్ కంపల్సరీ ఉంటుంది. దానికంటే ఏం చేయలేనిది అయితే ఇంకా బెటర్ కదా, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసుకోవచ్చు. అండ్ 2 బెడ్రూమ్స్లో కూడా 2 బాత్రూమ్స్ ఇచ్చారు. బాత్రూమ్స్ అయితే చాలా స్పేషియస్గానే ఉన్నాయి. వీటికి కూడా కమోడ్స్ అవి కూడా మనం యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ టైల్స్ వర్క్ అయితే అయిపోయింది. కింద కిచెన్లోని బాత్రూంలోని టైల్స్ వర్క్ అయితే అయిపోయింది అనమాట. అండ్ కబోర్డ్స్ వచ్చేసి జస్ట్ ఇలా ప్లెయిన్గా కట్టేసి ఇచ్చారు. దానికి మనం పెయింట్స్, లప్పం ఇదంతా కూడా మళ్ళీ సీలింగ్ కానీ అన్నీ మనం ఇష్టం అయితే చేయించుకోవాలి. అండ్ కాస్ట్ కూడా వచ్చేసి పర్లేదు, రీజనబులే. మనకి సిటీ సెంటర్లో కాబట్టి ఇది రీజనబుల్ అనే చెప్పాలి. అండ్ ఇక్కడ నుంచి చూస్తున్నట్లయితే మనకు అన్నీ కూడా ఫెసిలిటీస్ అవైలబుల్గానే ఉన్నాయి. మేము చూడడానికి వెళ్ళాం, జస్ట్ మీకు చూపించాలనిపించింది. అండ్ ఓపెన్ కిచెన్ వచ్చిందనమాట, హాల్లోకి కనిపిస్తూ ఉంటుంది. అండ్ పీవీసీ విండోస్ ఇచ్చారు. బాల్కనీ కిచెన్ నుంచి బయటకు ఉంటుంది. సో ఇదనమాట. ఇక్కడ చూస్తే మనకి బాల్కనీలో ఒక నచ్చింది, అన్ని రోడ్డు వ్యూ అది ఇది పాయింట్ అంతా బాగుంది. వాష్ మిషన్స్ కూడా ఏదైనా పట్టేస్తారు, ఫ్రంట్ టాప్ ఏదైనా. ఇక్కడ petrol bunk, dairy, college, schools అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ వాల్కి చూస్తే హైట్లో ఉన్న కొంచెం భయంగా ఉంది. కాకపోతే ఇక్కడ క్రాక్స్ చూస్తే ఇంకా భయం అయింది. మనం అన్నిటి వర్క్తో పాటు ఇది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. దాని మీద బెండ్ అవ్వాలంటేనే కొంచెం భయంగా అనిపించింది అనమాట. పక్కన చూస్తే ఇదంతా ప్లేస్ ఉంది, సంథింగ్ ఏదో కన్స్ట్రక్షన్ చేస్తారంటే ఇంకా.